పైరు పొలాలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, కన్ను బారినంత దూరం అయితే పొలాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే పనికైతే వచ్చున్నాము. వాళ్ళ పనికైతే అంటే కూల్ కూల్ పనికైతే వచ్చామన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
జిలేబులు మనకి, రొయ్యలు వాళ్ళకి. జిలేబులు మనకి కూర, రొయ్యలు వాళ్ళకి.
అంతే.
జిలేబులు దండిగా వస్తున్నాయి బాగా.
రొయ్యల మేత తిని బాగా పెరిగిపోన్నాయి.
రొయ్యల మేత బాగా తింటున్నాయి. జిలేబులు వస్తే పనికి ఎక్కువ జాస్తి.
జిలేబులు ఏరాలి, రొయ్యలు ఏరాలి. ఈ పెద్ద జిలేబులు సపరేట్గా, ఈ సన్న జిలేబులు సపరేట్గా.
తగులుకోబోండి వాళ్ళకి, అందుకని రావటం లేదు.
రాలిపోయింది, ఏ విధంగా రాలిపోవాలి.
జిలేబులు ఎక్కువ వస్తున్నాయి రొయ్యల కాడికి. పెద్దవన్నీ ఏడయ్యాలి
గోతాం జిలేబులు. అబ్బా,
జిలేబులు. రొయ్యలు రాలే ఈరోజు, జిలేబులు వచ్చాయి.
చేపలు అయితే ఒక గోతానికి వచ్చినాయి.
సన్న జిలేబీ
సన్న జిలేబులతోటి మొత్తం వచ్చి
టబ్బు, ఇది రెండో టబ్బు అనమాట. సన్న పిల్లతోటే పిగిలిపోందనమాట ఈ గుంటలో అయితే రొయ్యలు. రొయ్యలతోటే చిన్న జిలేబీ మొత్తం పిగిలిపోందనమాట. పని అయితే అయిపోయింది. చూసారు కదా మేము ఎలా వలేసేది పని చేసేది చూసారు కదా. ఒంటి గంట అయితే అయిపోయింది. ఇంటికి అయితే వెళ్తా ఉన్నాము ఇప్పుడైతేను. వీడియోలు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్లో ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాం. బాయ్.
బయలుదేరి అయితే వెళ్తా ఉన్నాము.
సన్న రూట్ అనమాట ఇదైతే.
కోట్లపూడి కోట్లపూడి రోడ్డు, ఇది సౌండ్ కాడ
పైరు పొలాలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, కన్ను బారినంత దూరం అయితే పొలాలు, టెంకాయ చెట్లు. ఈ రోడ్డే వెళ్ళాలన్నమాట ఇంటికైతేను. పండిపా వచ్చింది పైరు కదా,
ఇంకో చేస్తూ ఉన్నాం అన్నమాట. పైర్లు
బాగుండాయి పొలాలు. పసుపు గన్నేరు చెట్టు ఇది.
పసుపు గన్నేరు చెట్టు అన్నమాట ఇది.
పూలు ఎట్లున్నాయి, పచ్చగా పూస్తున్నాయి పూలు అయితేను.
పూలు పచ్చగా పూసున్నాయి చెట్టు.
అంటే ఇంటికి పోయే దావలో చూడండి చెట్టు అయితే ఎలాగుందనో, పచ్చగా కాయలు కాయలు ఇంకా
ఇంకా కాయలు కాయలేదు, కాయలు ఉన్నాయి చిన్న చిన్న.
చిన్న కాయలు చిన్న కాయలు. తెల్లది కాడ ఉంటుందా? తెల్లది కాడ పచ్చగా పూలు.